జగన్మోహన్ రెడ్డి ఒక బుక్ రిలీజ్ చేసినాడు, మీ అందరూ కూడా చూసినారు. అది దాంట్లో ఎన్ని హత్యలైనాయి, ఎన్ని అత్యాచారాలు అయినాయి, ఎంత మంది ఆ హత్యా ప్రయత్నాలు చేశారు, ఎంతమంది మీద ఎంతమంది మీద కేసులు ఉన్నాయి, ఆ ఎంతమంది మీద మీడియా వాళ్ళ మీద సోషల్ మీడియా వాళ్ళ కేసులు పెట్టినారు, మళ్ళీ ఎంతమంది మీద ఆ ఎవరైతే ఇప్పుడు పెద్ద పెద్ద వీళ్ళ మీద ఎవరు వేరే, పాత్రికేయులు వేరే, ఆ పాత్రికేయుల మీద పెట్టే కేసులు దాదాపుగా అరవై మూడు ఉన్నాయి. పదకొండు పాత్రికేయుల మీద దాడులు, ఆ ప్రజా సంఘాల నాయకులపై దాడులు అరవై డెబ్బై మూడు మంది మీద కేసులు, మళ్ళా ఏడు వందల అరవై ఆరు మీద మీద హత్యాయత్నాలు, హత్య జరిగిన వాళ్ళు మున్నూట తొంభై మంది, రెండు వందల మూడు మంది మీద అత్యాచారాలు జరిగినాయి, పిల్లలతో సహా జరిగినాయి, మహిళల మీద జరిగినాయి. ఇంత దౌర్జన్యాలు ఈ రాష్ట్రంలో జరుగుతారు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదున్నా మీరిచ్చిన ఈ ప్రభుత్వానికి మళ్ళీ మీరే దానికి న్యాయం చేయాలి, ప్రజలే న్యాయం చేయాలి. ప్రజలు న్యాయం చేస్తేనే ఏదైనా జరుగుతుంది. కానీ మనం ఎన్ని ప్రోగ్రాములు చేసినా ఎన్ని విషయాలు తెలియజేసినా అది ప్రజలే తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా మా బాధ్యత కాబట్టి మా పార్టీ తరఫున మేము ఏదేదైతే ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చెప్పగలుగుతా ఉన్నాం. అది గమనించుకోవాలి ప్రజలంతా కూడా. ఎంతసేపు ఉన్నా పరిపాలన బాగా అందించి సూపర్ సిక్స్ ఇస్తే బాగుంటుందని ప్రజలు నమ్మినారు. మన రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ పోయింది, పొదుపు సంఘాల రుణమాఫీ పోయింది. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాక రైతులకి పరంగా రైతు భరోసా కల్పించినాడు. కానీ ఈ పొదుపు సంఘాలు రుణమాఫీ రుణమాఫీ చేసినాడు. ఆయనకి అన్ని విధాలుగా చేసినాడు. మన కార్యక్రమాలు అందించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఆయన పరిపాలనలోన ఏదైతే హామీ ఇచ్చినా అవన్నీ చేసుకుంటూ వచ్చినాడు, నైన్టీ నైన్ పర్సెంట్ నెరవేర్చినాడు. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏదో సూపర్ సిక్స్ అంటే ఆశపడినారు, ఏదో వస్తాలే అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఈ ప్రభుత్వం ఈ విధంగా చేస్తానని చెప్పేసి ప్రజలు కూడా ఆలోచించలే. ఏదన్నా ఈ విధానాన్ని ఈ రోజు చూస్తా ఉన్నారు, ప్రజలే గమనించి ప్రజలే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి నేను కోరుతాను. నమస్కారం.
నమస్కారం. ముందుగా సాయి ప్రసాద్ అన్న రెడ్డి గారికి, మధుసూదన్ సార్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు మరియు విలేకర్స్ కి, మీడియాకి, ఈ రోజు జగనన్న బుక్ ప్రవేశపెట్టారు. జగన్ అన్న అంటే నమ్మకం, జగన్ అంటే నమ్మకం అని బుక్ వచ్చింది.
ఇప్పటికే మనకు తెలిసిపోయింది, ఆదోని ప్రజలు గాని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గాని జగనన్న ఏ విధంగా పరిపాలించేవాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక ఏ విధంగా పరిపాలన ఉందని ఇప్పటికే మనకు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మన ప్రజలకు తెలిసిపోయింది. ఏ సిక్స్ సూపర్ సిక్స్ అని ప్రవేశపెట్టినాడు గాని చంద్రబాబు నాయుడు, అందులో ఇప్పుడు వన్ ఇయర్ ఒక్క సంవత్సరం అయిపోయినాక ఆయన తల్లికి వందనం అని ఇచ్చినాడు. దాంట్లో కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఇంకా మహిళలకైతే పొదుపు లక్ష్మిలో రుణమాఫీలు అసలుకే లేదు, రైతు భరోసా లేదు, ఇంకా మిగతా చాలా కూడా రాలేదు. స్కూల్లో స్కూల్లో నీట్నెస్ కూడా తగ్గిపోయింది అప్పుడే. మిగతా పెండింగ్ పడిన వర్క్స్ కూడా అలాగే ఉండిపోయినాయి. జగనన్న జగనన్న పాలన వేరు, మన చంద్రబాబు నాయుడు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి పాలన వేరు.
ఏం తేడా మేడం? ఇప్పుడు జగనన్న పాలనకి చంద్రన్న పాలనకి ఏం తేడా ఉంది?
జగనన్న పాలన అంటే మనము చెప్పిన వెంటనే స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే అమ్మఒడి, పిల్లలకి రైతులు వర్షం వచ్చిన వెంటనే రైతు భరోసా, మహిళలు పొదుపు అయిపోయిన వెంటనే మళ్ళా లోన్ ఇవ్వడము, మన ఈ పిల్లల పైన అత్యాచారాలు చాలా ఎక్కువైనా. అప్పుడైతే మనకు ఒక స్కీమ్ దిశ యాప్ అని ఉన్నింది, ఇప్పుడు దిశ యాప్ లేదు. దిశ యాప్ లో చాలా వరకు కంట్రోల్ అయింది, ఇప్పుడు ఆ యాప్ కూడా లేదు. చిన్న చిన్న పిల్లల పైన అత్యాచారం పెరిగిపోయింది. మళ్ళీ హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో నాకు తెలియదు. నాకు తెలిసిన దానికన్నా జగనన్న పాలనే బాగుంది. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారి పాలనలో కొంచెము ఫెయిల్ అయిందని నేను అనుకుంటున్నా. నమస్కారం. C H Lokeshwari, Adoni municipality chairperson.